Hello, welcome to Cook with R M. ఈరోజు మినీ బటర్ బిస్కెట్స్ ఎలా చేయాలో చూద్దాం. దీనికి మొదటగా ఒక బౌల్లో ఒక టేబుల్ స్పూన్ బటర్ తీసుకొని దానికి two teaspoons powder sugar తీసుకొని షుగర్ని పౌడర్ చేసుకోవాలి. దాన్ని కలుపుకొని బాగా క్రీమ్ మాదిరి కలుపుకోవాలి. దీనిలో లమ్స్ ఏమీ లేకుండా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీని మీద ఒక జల్లెడ పెట్టుకొని దీనిలో కాల్ కప్పు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. Two tablespoon milk powder, two tablespoon maida వేసుకోవాలి. తర్వాత కాల్ కాల్ టీ స్పూన్ సోడా ఉప్పు వేసుకొని దీన్ని బాగా జల్లించుకోవాలి. ఈ బిస్కెట్ బిస్కెట్ లేదా బేకరీ కేక్ ఏదైనా చేసేటప్పుడు మెజర్మెంట్స్ పర్ఫెక్ట్గా తీసుకోవాలి, అప్పుడే అవి చాలా బాగా వస్తాయి. తర్వాత call tea spoon vanilla essence వేసి దీన్ని బాగా రబ్ చేస్తూ కలుపుకోవాలి. ఇవి చిన్న చిన్న బిస్కెట్స్గా మనం చేస్తున్నాము. ఇవి చాలా బాగా క్రిస్పీగా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా రబ్ చేస్తూ కలుపుకోవాలి. ఇప్పుడు దీనికి టూ టీ స్పూన్స్ కొంచెం కాచి చల్లార్చిన పాలని కొంచెం కొంచెంగా వేసుకుంటూ దాన్ని బాగా ఒక ముద్దలాగా అయ్యే వరకు కలుపుకోవాలి. ఇక్కడ నాకు టూ టీ స్పూన్స్ పాలు మాత్రమే సరిపోయింది. ఇప్పుడు ఈ ఈ మాదిరి కలుపుకోవాలి. మరీ గట్టిగా కలుపుకోకూడదు, మరీ లూజ్. ఇప్పుడు ఒక ప్లేట్కి బటర్ని గ్రీస్ చేసుకొని ఈ కలిపెట్టుకున్న పిండిని చిన్న చిన్న మినీ మినీ బిస్కెట్స్ కదా ఇవి, అందుకని చిన్న చిన్నవిగా చేసుకొని ప్లేట్లో అరేంజ్ చేసుకోవాలి. ఇవి మరీ దగ్గర దగ్గరగా పెట్టకండి, ఎందుకంటే ఇది ఇది కొంచెం పెద్దవవుతాయి కాబట్టి కొంచెం దూరంగా స్పేస్ ఇచ్చి పెట్టుకోండి. ఇప్పుడు ఒక కడాయిలో ఒక స్టాండ్ పెట్టుకొని ముందుగా ప్రీ హీట్ చేసుకోవాలి. Two to three minutes pre heat చేసుకొని దాని తర్వాత మనము ఈ బిస్కెట్ పెట్టుకున్న ప్లేట్ని పెట్టుకొని ట్వెల్వ్ నుంచి థర్టీన్ మినిట్స్ దీన్ని బేక్ చేసుకోవాలి. ఈ ట్వెల్వ్ టు థర్టీన్ మినిట్స్ అయ్యే లోపల ఒకసారి మధ్యలో ఇలా కత్తితో కొంచెం పైగా లేపి చూసినప్పుడు అది కలర్ మారిందనుకోండి, ఇది బిస్కెట్ రెడీ అయిపోయినట్టే. తర్వాత ఈ ప్లేట్ని తీసుకొని బాగా ఆరనిచ్చి తర్వాత తీసుకొని తినాలి. చూడండి, మనం ఇంట్లోనే ఎంత ఈజీగా తయారు చేసుకున్నామో. పిల్లలు ఎప్పుడైనా ఇష్టపడినప్పుడు ఇలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. నేను దాన్ని బ్రేక్ చేసి చూసినప్పుడు ఎంత క్రిస్పీగా ఉందో చూడండి. ఎంతైనా ఎప్పుడైనా home made is the best. Thank you for watching. Thank you for your time. మరికొత్త వంటకంతో తిప్పి మిమ్మల్ని కలుస్తా. అంతవరకు బాయ్.